ఓం శ్రీ సదాశివాయ నమః. శ్రీ చంద్రశేఖరాయ నమః. సనాతన ధర్మంకి మీ అందరికీ కూడా స్వాగతము. నిన్న 16వ అధ్యాయంలో ఆ మానవ ఆకారము ప్రశ్నలు అడుగుతూ ఉండడం ప్రారంభించడంతో అధ్యాయం పూర్తయింది. ఈరోజు ఆంగీరస మహర్షి ఆ మానవ ఆకారం ఇచ్చిన ప్రశ్నలకు సమాధానం ఇవ్వడం.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సరస్వతే నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. న కార్తీక సమో మాసో న శాస్త్రం నిగమాత్ పరం నారోగ్య సమముత్సాహం న దేవః కేశవాత్ పరః. ఓం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశమభయతం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రళయహతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతోటి, ఓ జనక మహారాజా, మానవ ఆకారము అడిగిన ప్రశ్నలకు అంగీరస మహర్షి యొక్క జవాబులు శ్రద్ధగా వినువని మళ్ళీ ఆ కథ చెప్పడం ప్రారంభించారట. ఇక ఆంగీరస మహాముని ఆ మానవ ఆకారాన్ని చూసి, ఓయి, నీవు ఇక ప్రశ్నలు అడుగుము, సమాధానము తెలుపుతాను అని అనగా ఆ మానవ ఆకారము ఇలా ప్రశ్నలు ప్రారంభించిందిట. మానవ ఆకారము ప్రపంచమునందు అందరికీ ఎట్లు కర్మబంధం కలుగుతోంది అని మొదటి ప్రశ్న అడిగితే దానికి ఆంగీరస మహర్షి, ఓయి, ఇది గొప్ప ప్రశ్న. కర్మ అనగా చేయుట. కర్మల వలనే ఆత్మకు దేహధారణం కలుగుతోంది. కాబట్టి శరీర ఉత్పత్తికి కర్మ హేతు అవుతోంది. అందువలననే అందరికీ ఏదో విధంగా కర్మబంధము కలుగుతుంది అని సమాధానమిచ్చారట. దానికి మరలా మానవ ఆకారము దేహము ఇంద్రియముల సంబంధము ఆత్మకు ఎలా సంభవిస్తోంది అని ప్రశ్నించిందిట. దానికి సమాధానంగా ఆంగీరసుడు, చెప్పాను కదా, పూర్వజన్మయందు చేసిన పుణ్యపాపముల వలన జన్మమును, కర్మ వలన ఆత్మకు దేహధారణము కలుగుతోంది. ఇంద్రియములు దేహమునకి ద్వారాలు వంటివి. అందుచేత దేహము ఆత్మకు లభించుటయే తడువుగా పంచేంద్రియములు ఆత్మకు లభ్యమైనవి అని సమాధానం చెప్పారట. మరలా మానవాకారము ముక్తి సాధన జ్ఞానము దేహానికి ఎలా లభిస్తాయి అని ప్రశ్నిస్తే దానికి సమాధానంగా ఆంగీరస మహర్షి శరీర ఉత్పత్తికి కర్మయే సకల విధముల కారణభూతమవుతోంది. అలాగే కర్మము చేయుటకు ఆత్మకు శరీరధారణ కారణమవుతుంది. ఇవి అవినాభావ సంబంధము, చరిత్రాత్మకమైనది. స్థూల సూక్ష్మ శరీర సంబంధాల వలన ఆత్మకు కర్మబంధము కలుగుతోంది. ఆది దంపతులకు పార్వతీ పరమేశ్వరులు చెప్పి ఉన్నారు. అందువలనను పంచభూతముల సమానముగా పంచేంద్రియముల వలనను పూర్వజన్మ సుకృతముల వలనను దేహమునకు ముక్తి సాధన జ్ఞానము లభించుచున్నది అని సమాధానం చెప్పారట. దానికి మరలా మానవ ఆకారము అహం అనున్నది ఏమిటి అని ప్రశ్నిస్తే దానికి సమాధానంగా ఆంగీరసుడు అహం అనగా నేను, అహం అను భావము వలననే మానవుడు పతితుడు అవుతున్నాడు, అన్నిటికీ తానే కారణభూతుడని అనుకోవడము దీని లక్షణము. అదియే కాక ఆత్మయే అన్ని విధముల శరీరానికి అహంభావము, అహంకారము ఆరోపించి వ్యవహరించుచున్నది. ఇక దానికి మానవ ఆకారము ఆత్మ దేహము ఒకటి కాదా అని అడిగితే దానికి సమాధానంగా కాదు, ఆత్మకు పూర్వజ్ఞానం ఉంటుంది, ఆత్మ సచ్చిదానంద స్వరూపము, నాది నీది అని చెప్పబడు జీవాత్మయే అంతఃకరణకు సాక్షి. ఆత్మ శరీర ఇంద్రియములలో ఒకటి కాదు. దేహేంద్రియాలు ఏదో ఒక కాలమున నశించిపోతాయి, కానీ ఆత్మ నశించదు. ఆత్మ ప్రేమాస్పదమగు వస్తువు. ఆత్మ వలననే అన్నీయు సిద్ధిస్తున్నాయి. పరమాత్మ స్వరూపములు జ్ఞానమును తెలుసుకుంటున్నది ఆత్మయని తెలుసుకోవలెను. ఆత్మకు పూర్ణత్వము, ఉపదేశత్వము, జ్ఞానము, సర్వజ్ఞత్వము కలవని వేదములయందు వ్రాయబడి ఉంది. ఇక ఒక శరీరమున ఉన్నది ఆత్మ, శేష ప్రపంచమందున్నది పరమాత్మ. అందుచేతనే శరీరము ప్రపంచమున ఒక భాగమైనది. జీవాత్మ పరమాత్మల కలయిక చరితార్థమయ్యింది. ఇందువలన సత్కర్మానుష్ఠానములు కలిగి ప్రవర్తిస్తే పవిత్రమగు ఆత్మజ్ఞానము కలిగి ముక్తి లభిస్తుంది అని చెప్పగానే ఆ మానవ ఆకారము యథార్థ మానవ రూపము దాల్చి ఆంగీరస మహర్షి పాదములకు నమస్కరించిందిట. ఇలా ఇంతటితో కార్తీక పురాణము 17వ అధ్యాయము సమాప్తము. హరి ఓం తత్సత్. ఇంకా ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయగలరు. అదేవిధంగా ఈ వీడియో కింద ఓం శ్రీ చంద్రశేఖరాయ నమః లేదా ఓం శ్రీ నారాయణాయ నమః అని కానీ ఒక కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. హరి ఓం తత్సత్. శ్రీ చంద్రశేఖరార్పణమస్తు.